శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. simha rasi వారికి ఆగస్టు 10 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే simha rasi ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులో జ్యోతిష్యం చెప్పాను. మన గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గురించి మనం గమనించినట్లయితే ఈ రాశి వారు గౌరవం కంటే ప్రాణం ఇచ్చేటువంటి మనసు కలిగిన వారని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ simha rasi వారు ఎప్పుడూ తమ గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఎవరు తమ గౌరవాన్ని తక్కువ చేసినా కూడా వారు అసలు ఇష్టపడరు అనమాట. వీరికి అహంభావం కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్లు అనిపించిన విజయానికి వీరి ఇది ఒక రకమైన ఆత్మవిశ్వాసంగా మారుతుంది. నాయకత్వం గుణాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ simha rasi వారు సంఘంలో, కుటుంబంలో, సమాజంలో నాయకులుగా ఎదుగుతారు. వీరికి హోదా, గుర్తింపు, బాధ్యతలు కావాలని ఉంటుందండి. చుట్టూ ఉన్న వారి కోసము ముందుండి పోరాడే తత్వం, మనస్తత్వం వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి చెబితే వినాలి అనే భావన కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది కొంతమందికి ఒప్పుకోలేని విషయంగా కూడా ఉంటుంది. అయితే ప్రేమలో వీరి స్వభావం చాలా బాగుంటుందండి. నిజాయితీగా ఉంటారు, ఉదారంగా రక్షకులుగా ఉంటారు. ప్రేమలో సైతము ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తూ ఉంటారన్నమాట. అలాగే ప్రేమ పెద్దది, కానీ వారు తిరిగి అదే స్థాయిలో గుర్తింపు కోరుకుంటూ ఉంటారు. వీరు బాధ్యతగా ప్రేమను తీసుకుంటారు. అవమానిస్తే మాత్రం దానికి తావు సంబంధం లేకుండా వీరి యొక్క అంటే వెనక్కి తగ్గకుండా ఉండేటువంటి స్వభావం కలిగిన వారని చెప్పుకోవచ్చు. హృదయపు ధైర్యం కూడా బాహుబలికి మించిన గుణం అనేది కూడా ఒప్పుకోవచ్చండి. ఇక వీరికి మొండి ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. తల వంచే పరిస్థితి వచ్చినా కూడా ఎవరి దగ్గర తల వంచరనమాట. ఇది వారి గొప్పతనం. కానీ కొన్ని సందర్భాల్లో ఇది ఇబ్బందికరంగా కూడా మారుతూ ఉంటుంది. సహాయము అడగలేకపోవటము, తాము క్షమాపణ చెప్పలేకపోవటము, వీటి వల్లనైనా దూరమైనటువంటి సంబంధాలు మళ్ళీ చేరకపోవటము చాలా బాధాకరంగా ఉంటుంది. వీరి జీవితంలో వినడానికి ఇష్టములు, అలాగే అరే వీళ్ళు పడే శేషణ వీరికి చాలా అవసరం అనమాట. వీరికి గుండెల్లో సంతోషం నిండి ఉంటుంది. తాము చేసిన పనికి మంచి గౌరవం, అభిమానము దక్కాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇది వీళ్ళ లోపమైతే కాదండి, ఇది వారి యొక్క మోటివేషన్ పద్ధతి అని చెప్పుకోవచ్చు. ప్రతిస్పందనకు చాలా దూరంగా ఉండే ధీరులను కూడా చెప్పుకోవచ్చు. అడుగు పెట్టే ప్రతి చోట దాన్ని వెలుగులోకి తీసుకొస్తూ ఉంటారు. లోపాలు కూడా వీళ్ళు ఎతికి మరీ తీస్తూ ఉంటారండి. కానీ తాము ఒప్పుకుంటారు కూడా, వాటిని తామే చేస్తున్నట్టుగా ఒప్పుకుంటారు. మొత్తం మీద ఈ సింహరాశి వారి జీవితంలో వచ్చిన వీరు మర్చిపోలేరనమాట. వారు పూర్తిగా మానసికంగా బలంగా దృఢంగా ఉంటారు. ఆత్మగౌరవ రాజులని చెప్పుకోవచ్చు అండి. గౌరవం అంటే వీరు చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, ప్రధానంగా చెప్పుకోవచ్చు కూడా. ఇక ఈరోజు వీరు కొన్ని విభిన్నమైనటువంటి వార్తలు కొన్ని వినబోతున్నారు. ప్రధానంగా పౌర్ణమి రోజు తర్వాత ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ మన వెలుగుతో ఏ విధంగా అయితే ప్రకాశిస్తాడో ఆ విధమైన వెలుగులో ఉండే విధంగా ఈ సింహరాశి వారు రేపటి రోజు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అసలు రేపటి రోజు వీళ్ళు ప్రధానంగా రాత్రి 7:30 తర్వాత చంద్రుడు పూర్ణ రూపంలో కనిపించే సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. శుభయోగము పుష్య నక్షత్రము కూడా నడుస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారికి మహాశక్తి వస్తుంది. ఇది ఆత్మాధిక, ఆర్థిక, వ్యక్తిగత విషయాల్లో ఒక బ్లెస్సింగ్ టైం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న ఎనర్జీ పూర్తిగా మారుతుందండి. ఈ మార్పు ఒక శుభవార్త రూపంలో వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ శుభవార్త ఎవరి వల్ల వస్తుందనేటువంటి ఒక ఆలోచన మీలో ప్రధానంగా ఉంటుంది. ఈ శుభవార్త ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి వల్ల వస్తుంది. మీరు కొంతకాలంగా పూర్తిగా ఆశలు వదిలేసిన స్నేహితులు లేదా బంధువు లేదా మీకు కొంత పరిచయమైన వ్యక్తి నుంచైనా లేదంటే ఎప్పుడో మర్చిపోయినటువంటి బంధువుల నుంచి కానీ రావచ్చు. మీరు మర్చిపోయిన వాళ్ళ నుండి అకస్మాత్తుగా ఒక ఫోన్ అయితే రాబోతుంది. లేదా మీ నుండి పని ఫలితం కోసం ఎదురు చూసినటువంటి సంస్థ నుంచి ఒక మంచి మెయిల్ అయితే రావచ్చు. ముఖ్యంగా మీకు గతంలో సహాయం చేసిన వారే ఇప్పుడు మీకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. ఇది ఉద్యోగం కావచ్చు, పెట్టుబడి కావచ్చు, లేదా ఒక పెద్ద ఆర్థిక లాభం కూడా కావచ్చు. ఇలా మీకు కొన్ని అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా విజయాలు అనేవి కలిగే అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రధానంగా ఈ శుభవార్త వల్ల మీకు కొన్ని లాభాలు ఏమిటంటే మీకు పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు. ఆర్థికంగా మీ పెట్టుబడికి ఇప్పుడు ఒక మంచి టర్న్ ఓవర్ కూడా లభించబోతుంది. అలాగే వృత్తిపరంగా కూడా మీకు రేపటి రోజున కొత్తగా అప్లై చేసిన ఉద్యోగం నుంచి పాజిటివ్ స్పందన కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. లేదా ప్రమోషన్ విషయము ఒకటి అవుతుంది. అది కూడా మీరు కొత్తగా అభివృద్ధిలోకి వెళ్ళాలని ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ ఆగిపోయినటువంటి మీ యొక్క ప్రమోషన్ గురించి ఆగిపోయినటువంటి అయితే కనుక తప్పకుండా రేపటి రోజు ప్రమోషన్ విషయం కూడా మీ ముందుకైతే వచ్చే అవకాశం ఉంది. కొంతకాలంగా దూరంగా ఉన్న వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు, లేదా వచ్చే అవకాశాలు ఉన్నాయి కూడా. అనుబంధాలు పునరుద్ధరణము అవుతాయి. అలాగే ఆత్మవిశ్వాసము ఈ వార్త వల్ల మీకు రేపటి రోజున మీ ముందు మీ మీదే మళ్ళీ మీకు గట్టిగా నమ్మకం పెంచుతారు. గతంలో వచ్చిన నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉందండి. ప్రశాంతత ఎలా కలుగుతుందంటే మీ మనసు చాలా రోజుల తర్వాత నిజమైన ప్రశాంతతను అనుభవిస్తుంది. ఆ వార్త వినగానే మీరు అంతరంగంలో ఒక రిలీఫ్ ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట. అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఉద్విగ్నత కూడా తగ్గింపు, మీరు స్పష్టత ఆలోచించగలుగుతారు. మనసులో ఉండే గందరగోళాలు కూడా తగ్గిపోతాయి. అయితే కుటుంబ సభ్యుల నుండి ప్రశంసలు కూడా వస్తాయి. మీ మీద నమ్మకం కూడా పెరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీ కుటుంబ పరంగా కూడా ఒక గెట్ టుగెదర్ ఫంక్షన్ లాంటిది కానీ ఏమన్నా చిన్న ఫంక్షన్కి అయితే మీరు అటెండ్ అవ్వబోతున్నారని చెప్పొచ్చు. కానీ ఈ వార్తతో మీ ఆనందంతో పాటు ఒక చిన్న పరీక్ష కూడా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయం చాలా కీలకంగా ఉంటుంది. ఆనందంలో ఉప్పొంగిపోయి పొరపాటున చేయకుండా ఆ వార్తను సరైన దిశగా మీరు ఎలా ప్రయోగించుకోవాలో ముందుగానే మీరు ఒక ప్రణాళికలు ఆలోచించుకోవాలి. అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున ఈ వార్త మీ యొక్క సోదరు నుండి కూడా రావచ్చు. ఈరోజు మీ యొక్క పండుగ సమయము, అందులో ఆ యొక్క పౌర్ణమి తర్వాత వచ్చే రాఖీ పౌర్ణమి సందర్భంగా తర్వాత మీకు ప్రధానంగా మీకు మీ సిస్టర్ నుంచి, మీ యొక్క ఎవరైనా సరే అక్క చెల్లెలు కావచ్చు, లేదంటే మీ బావగారి నుంచి కావచ్చు, మీకు ఎప్పటి నుంచో సపోర్ట్ లేక మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా సరే, అలాగే మీరు వారి ద్వారా మీకు కొన్ని కొన్ని పనులు జరగ కొంచెం ఆటంకాలు పడుతూ ఉన్నా సరే, రేపటి రోజున మీ కుటుంబంలో ప్రధానంగా సంతోషకరమైన వాతావరణం అనేది గట్టిగా నెలకొనే అవకాశం అయితే ప్రధానంగా ఉంది. అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు మీ మధ్య ఉన్నటువంటి కొన్ని మనస్పర్ధలు, చిన్న చిన్న ఆలోచనలు, చిన్న చిన్న మాటల వల్ల జరిగినటువంటి కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు జరిగే ముందుకైతే నడిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రధానంగా రేపటి రోజు మీరు అందుకనే ఒక ప్రధానమైనటువంటి శుభవార్త కూడా ఏంటంటే, ఈ సింహరాశి వారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, రేపటి రోజున మీకు సంతాన విషయంలో కూడా మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంటే, ఎప్పటి నుంచో మీకు సంతానం లేక మీరు బాధపడుతూ ఉన్నా, లేక సంతానం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నా కూడా అటువంటి వార్తలు మీకు ఈరోజు కనుక్కోకుండా అయితే రాబోతున్నాయి. మీకు దాంట్లో పాజిటివ్ వార్తల నుంచి అనుకోకుండా వినే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా నిలబడతాయండి. అయితే మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. రేపటి రోజున ప్రధానంగా మీరు పౌర్ణమి తర్వాత, రాఖీ పౌర్ణమి తర్వాత మీకు అన్ని రకాలు కూడా ఎటు ఆదివారం కాబట్టి మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా మేలైతే జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు గుడికి వెళ్ళి దేవాలయం కానీ తప్పకుండా వెళ్ళాలి, లేదా శివాలయం కానీ వెళ్ళాలి. అలాంటి స్థానాల్లోకి వెళ్ళి కూడా మీకు వీలైనంత పూజ చేసుకోవడం వల్ల మీలో ఆధ్యాత్మికత అనేది పెరుగుతుందండి. మరి తెలుసున్న సింహరాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.